ఏది ఏమైనా ఇలా డైలీ మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ఉంటే కలకలలాడిద్దండి మార్కెట్. మిర్చి బాగా ఉండాలి, కొనేవాళ్ళు రావాలి, అమ్మేవాళ్ళు రావాలి, అప్పుడే మార్కెట్ డిమాండ్, మార్కెట్ ఏదైనా. అయినా ఈరోజు కూడా ఏమీ ఇబ్బంది లేదు, పర్వాలా. క్వాలిటీలు తక్కువ ఉన్న కాడికి బాగానే జరుగుతుంది. కొన్ని ఈ కొట్లో లేవమ్మ చూడు, ఆ పక్క కొట్లో ఎంత బిజీగా ఉంది. ఒక కొట్లో సరుకు రాకపోవచ్చు ఇవాళ, రేపు వచ్చింది. ఈ కొట్లో ఎక్కువ వస్తుంది. అట్లా రోజుకు ఒకలాగా ఒక కొట్లో బిజీ బిజీగా ఉంటాయి. ఏది ఏమైనా ఇవాళ డేటు జనవరి నెల 7వ తారీఖు 2026 సంవత్సరం, అనగా బుధవారం అండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా మార్నింగ్ మార్నింగ్ డైలీ వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. ఓన్లీ 6:30 to 8:30. మీకు మరీ మరీ చెప్తున్నాను, 8:30 9 తర్వాత వస్తే మిర్చి దొరకదు. మీకు కావాలి, కొనాలి, చూడాలన్నా కానీ ఏమి ఉండదు, మార్నింగే రావాలి. మరెన్నో మిర్చి వివరాలు పులి వీడియోలో ఉంటాయండి. పూర్తి వివరాలు దాంట్లో చూసి మీరు తెలుసుకోవచ్చు. మార్కెట్ గురించి, మిర్చి యార్డ్ అంటే ఏంది, విషయం మొత్తం మీరు తెలుసుకోవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. వీలైనంత దీనిగా మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.